Pura local న్యూస్కి స్వాగతం. karimnagar జిల్లాలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి కొనుగోలు చేపట్టని ప్రభుత్వ అధికార యంత్రాంగం నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ డప్పు చాటింపు ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు మేల్కొని కొనుగోలు సెంటర్లు ప్రారంభించి ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి డిమాండ్ చేశారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో ధాన్యం కల్లాల దగ్గర జరిగిన రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికార యంత్రాంగాన్ని మేల్కొల్పే డప్పు చాటింపు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. గత పదిహేను రోజుల నుంచి జిల్లాలో వరి కోతలు ప్రారంభమైన కానీ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడంలో నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నాయన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో కనీసం ఇరవై కేంద్రాలు కూడా ప్రారంభం కాలేదన్నారు. ప్రారంభించిన కొద్దిపాటి కొనుగోలు కేంద్రాలు రిబ్బన్ కట్ చేసి కొబ్బరికాయలు కొట్టి గాలికి వదిలేస్తున్నారని, వరి ధాన్యం కొనుగోలు నేటికి జిల్లాలో ఒక్క క్వింటాల్ ధాన్యం కూడా ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడం, దిగుబడికి ముందే అధికార యంత్రాంగం ఎందుకు ప్రణాళికలు తగిన ఏర్పాట్లు సిద్ధం చేసుకోలేదని ప్రశ్నించారు. ఇకనైనా ప్రభుత్వం అధికార యంత్రాంగం మేల్కొని రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే పార్టీ తరపున పోరాటాలు తప్పవన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సుంకరి సంపత్, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి మాతంగి శంకర్, మండల నాయకులు వెంకటస్వామి, వేణంక కుమార్, నాగరాజు కుమార్, అడిచెర్ల వెంకటేష్, బోళ్ళ మొగిలి, గడ్డి రాజయ్య, వెంకటేష్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కొనుగోలు జరపకపోవడం మూలంగా రైతాంగ అవసరాల దృష్ట్యా మధ్య దళారులు తక్కువ ధర కొనుగోలు చేస్తూ రైతులు నష్టం చేస్తున్నటువంటి దృష్ట్యా వారందరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, వెంటనే కొనుగోలు ప్రారంభించాలని చెప్పేసి ఈ చాటింపు ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఎక్కడైతే సెంటర్లు ఉన్నాయో ఆ సెంటర్లు అన్నింటిలో మంచినీటి సౌకర్యం, టార్పాలిన్లు, సుతిలి, దారం, అదేవిధంగా గన్ని సంచులు, బాత్రూములు కట్టించి ఏదైతే ప్రభుత్వ నిబంధనల మేరకు ఇవన్నీ కూడా సెంటర్లన్నీ కొనసాగించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ చాటింపు ద్వారా విన్నవిస్తున్నాం. అట్లాగే ఈ రైస్ మిల్లర్ల దోపిడీని, గతంలో దోపిడీ జరిగింది, నలభై కిలోలకు బదులుగా నలభై ఐదు కిలోలు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆ దోపిడీని కూడా ఆపాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ అధికార యంత్రాంగాన్ని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.